హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ చదువుకుంటున్నారా? సో ఈరోజు అయితే నేను ఈ వీడియోలో సో నన్ను చాలామంది అడుగుతున్నారు, మీరు ఏ బుక్ ఫాలో అవుతున్నారు, బుక్ నేమ్ చెప్పండి, పబ్లికేషన్ నేమ్ చెప్పండి అని ఇలా క్వశ్చన్స్ అడుగుతూనే ఉన్నారు. చాలామందికి రిప్లై ఇచ్చాను. సో ఇలా కాదు, ఈ కథ అంతా బాగాలేదనిపించింది, అందుకే డైరెక్ట్గా వీడియో చేద్దామని ఫిక్స్ అయ్యాను. సో ఇదేనండి ఆ బుక్కు. స్ఫూర్తి కోచింగ్ సెంటర్ వాళ్ళు మాకిచ్చిన మెటీరియల్ మా మెటీరియల్ ఇది. వాళ్ళు ఏ పబ్లికేషన్ నుంచి కాపీ చేసి మాకు ఇచ్చారో నాకు తెలీదు. వాళ్ళు కాపీ చేశారా లేదంటే ఓన్గా ప్రిపేర్ చేశారా అన్న విషయం కూడా మాకు తెలియదు. సో విద్యా దృక్పథాలు టాపిక్కి సంబంధించి నా దగ్గర ఎటువంటి మెటీరియల్స్ లేవు, కేవలం ఇది మాత్రమే ఉంది. సో నేను ఈ బుక్ని ఫాలో అవుతూ అలాగే కొంతమంది యూట్యూబ్ ఛానళ్ళు అదే యూట్యూబ్లో చూసి ప్రిపేర్ అయ్యాను. సో నేను గత ఎగ్జామ్స్లో రాసిన ఎగ్జామ్స్ అన్నీ కూడా ఇలానే రాశాను. సో ఈ బుక్ చాలామందికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మొత్తం షేర్ చేస్తున్నాను. సో చాలామంది అడుగుతున్నారు ఏ పబ్లికేషన్ అని. సో ఇది స్ఫూర్తి కోచింగ్ సెంటర్ వాళ్ళు నాకు ఇచ్చిన మెటీరియల్ అండి. ఈ స్ఫూర్తి కోచింగ్ సెంటర్ నెల్లూరులో ఉంది. ఈ బుక్ పాతదా కొత్తదా అని కాదండి, మనకి ఇందులో మ్యాటర్ ఉందా లేదా అనేది కావాలి. సో మనకి ఏ టాపిక్స్ ఉన్నాయి, ఆ టాపిక్స్ ఈ బుక్స్లో ఉన్నాయా లేదా, అప్డేటెడ్గా ఉన్నాయా లేదా. సో మనం ఒక జాబ్ కావాలి అంటే అది పాతదైనా కొత్తది అయినా మనం ప్రిపేర్ అవ్వాలి, మనం చదవాల్సిందే. ఇది పాతది కదా అని అనుకోవాల్సిన పని లేదు. సో మన విజయానికి పాత కొత్త అని పేర్లు పెట్టకండి. సో ఇదేనండి ఆ బుక్కు, చూస్తున్నారా? సో ఈ బుక్ మొత్తం చూపిస్తాను చూడండి. ఇందులో నంబర్స్ కూడా ఉన్నాయి, ఫోన్ నంబర్సు. ఇప్పుడు ఈ కోచింగ్ సెంటర్ అయితే ఉంది, కానీ రన్ చేస్తున్నారో లేదో అనే విషయం నాకైతే తెలియదు. అండ్ ఈ బుక్లో ఏమేం టాపిక్స్ ఉన్నాయో చూపిస్తాను చూడండి. ప్రాచీన కాలంలో భారతీయ విద్యారంగ చరిత్ర, అలాగే స్వాతంత్రానికి పూర్వం, అలాగే మళ్ళీ ఉపాధ్యాయ సాధికారత, అందులో టాపిక్స్ ఉన్నాయి, అందులో మొత్తం టాపిక్స్ ఉన్నాయి. ఇది నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ టాపిక్స్ అన్నీ ఈ బుక్స్లో ఉన్నాయన్నమాట, ఈ బుక్లో ఉన్నాయి. నెక్స్ట్ వర్తమాన భారత్ వర్తమాన భారతదేశంలో విద్యా భావనలు, ఇందులో ఈ టాపిక్స్ అన్నీ ఉన్నాయి.
చూడండి. నెక్స్ట్ చట్టాలు హక్కులు, దీనికి సంబంధించి ఈ టాపిక్స్ అన్నీ ఉన్నాయి. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ఉంది. ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చున్నారు. ఇదండి ఈ బుక్. నేను ప్రజెంట్ ఈ బుక్ నుంచే ప్రతిదీ ఇప్పుడు మీకు ఇదిగోండి మొత్తం ఒకటి రెండు మిస్టేక్స్ అయితే ఉన్నాయి. మిస్టేక్స్ అయిన వాటిని చాలామంది చెప్పారు. సో చెప్పినందుకు thank you so much అండి. ఆల్మోస్ట్ ఈ బుక్ ఈ బుక్లో ఎన్ని బిట్స్ అయితే ఉన్నాయో ఆల్మోస్ట్ అన్ని బిట్స్ని నేను షార్ట్స్గా చేశాను, అలాగే లాంగ్ వీడియోస్గా కూడా చేశాను. మొత్తం అన్నింటినీ కూడా నేను మీతో షేర్ చేశాను. మొత్తం అన్నింటినీ షార్ట్స్గా చేసేసి మొత్తం అప్లోడ్ చేసేసానండి. ఇంకా ఈ బుక్లో పెట్టాల్సిందైతే ఏం లేదు, బుక్ మొత్తం చేసేసాను. అయితే టాపిక్ వైజ్ అయితే చేయలేదండి, టాపిక్ వైజ్ ఇప్పుడిప్పుడే చేస్తున్నాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంది చేయమంటే టాపిక్ వైజ్గా కూడా చేస్తాను. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే అందరూ పీడిఎఫ్ అడుగుతున్నారు, పీడిఎఫ్ లింక్స్ అడుగుతున్నారు. సో పీడిఎఫ్ లింక్ వచ్చేసి సో నేను ఒక వీడియో ప్రిపేర్ చేశాను, విద్యా దృక్పథాలు మొత్తం దానికి సంబంధించి ఒక మ్యారథాన్ వీడియో చేశాను. టోటల్ బీట్స్ అందులో ఉన్నాయి. ఆ వీడియోని రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో కింద మొత్తం పీడిఎఫ్స్ లింక్స్ అన్నీ అవైలబుల్లో ఇస్తాను. సో పీడిఎఫ్స్ కావాలి అనుకున్న వాళ్ళంతా రేపు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి ఆ వీడియో కింద మీరు అడిగిన పీడిఎఫ్స్ అన్నీ అవైలబుల్లో ఉంచుతాను. కావాల్సిన వాళ్ళు వెళ్ళి పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే ఈ బుక్ లాస్ట్లో ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్, భారతీయ విద్యా విధానం మైలురాళ్లకు సంబంధించిన ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఇదంతా సో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదంతా పన్నెండవ శతాబ్దం అనంతరం ఎలా, నెక్స్ట్ మొదటి ఆధునిక కళాశాల గురించి, అలాగే Charles Grant eighteen thirteen Macaulay minutes గురించి, ఇది బుక్ లాస్ట్లో ఇచ్చినటువంటి ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ అన్నమాట ఇదంతా చూడండి. సో ఇట్లాగా ఇచ్చున్నారు లాస్ట్లో.
సో ఇదంతా లాస్ట్లో ఇన్ఫర్మేషన్ చూడండి. స్టార్టింగ్లో క్రీస్తు పూర్వం పదిహేను వందలు నుంచి క్రీస్తు పూర్వం ఆరు వందలు అక్కడి నుంచి చరిత్ర స్టార్ట్ అయితే ఎండ్ చూడండి మొత్తం nine eleven ninety two, fifteen seventy eight, seven seventeen sixty ninety two ఇక్కడ మొత్తం ఇలా చెప్పుకుంటూ పోతే ఎండ్ ఆఫ్ వచ్చేసి మొత్తం నైన్టీన్ నైంటీ, నైంటీ వన్లో, నైంటీ టూలో ఇట్లాగ మొత్తం చూసుకున్నట్లయితే two thousand four five K G B V S మొత్తం ఇలా చూడండి టూ థౌజండ్ టెన్ ఏప్రిల్తో ఎండ్ అవుతుందన్నమాట ఈ బుక్. చాలా బాగుంటుంది. సో దీని ఎండ్ అయితే ఇలా ఉందన్నమాట. సో సో ఇదేనండి ఆ బుక్కు. మీరందరూ అడిగే బుక్ ఇదే. ఆ బుక్ పేరు ఇది. ఈ స్ఫూర్తి కోచింగ్ సెంటర్ నెల్లూరులో ఉంది. ఇక్కడ అడ్రస్ కూడా ఉంది, ఫోన్ నెంబర్స్ కూడా ఉన్నాయి. ఈ బుక్స్ ఇప్పుడు ఈ బుక్ ఇప్పుడు దొరుకుతుందో లేదో నాకు తెలియదు. అప్డేటెడ్ వర్షన్ అయితే దొరుకుతుందేమో నాకు తెలియదండి. సో మీ మనం చూసిన ప్రతి బుక్ని మనం కొని ప్రిపేర్ అవ్వలేం కాబట్టి మీకు నా బిట్స్, నేను నేను పెట్టే practice bits, ఈ బుక్లో ఉన్నటువంటి బిట్స్ మీకు నచ్చితే మీరు స్వయంగా నోట్స్ని ప్రిపేర్ చేసుకొని చదవండి. అలా అయితే మీకు ఇంకా యూజ్ఫుల్గా ఉంటుంది.
మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching.